అంటే నేను కార్ డ్రైవింగ్ అనేది ఎందుకు ఆపేసానంటే, నన్ను ఒక కారు బాడుగ అనేది పోయేదన్నమాట. నేను అంటే వాళ్ళకే దాన్ని ఎట్లా అంటారు నాకు తెలియట్లేదు. నన్ను ఒకరు బెంగళూరుకి అని చెప్పి తీసుకోపోయారు. సో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను నాయుడుపేటలో ఆటో తోలుతూ ఉన్నాను. ఆటో తోలుతూ ఉంటే ఇంతలో ఒక అతను వచ్చేసి, అంటే మా స్టాండ్ పక్కన ఒక కారు స్టాండ్ ఉందన్నమాట. అక్కడ ఒక అతను వచ్చేసి అర్జెంటుగా నెల్లూరుకి వెళ్ళాలి అని చెప్పేసి అడిగాడు. కారు తీసుకొని నెల్లూరుకి వెళ్ళాలి అపోలో హాస్పిటల్కి అని చెప్పి చెప్పాడు. నేనైతే అపోలో హాస్పిటల్కి అంటూ రావడం జరిగింది. పార్కింగ్ ప్లేస్లో అయితే ఉన్నాను. ఈ పార్టీ వచ్చేసి అంటే మామూలుగా అప్ అండ్ డౌన్ అని చెప్పి అన్నారు. మళ్ళీ మనుషుల్ని తీసుకొచ్చి మళ్ళీ తీసుకుపోవాలని చెప్పి అన్నారు. కాకపోతే ఆ పార్టీ వచ్చేసి ఈ విధంగా అన్నారు, మేము రావడం లేట్ అవుతుంది, మీరు వెళ్ళండి అని చెప్పేసి చెప్పున్నారు. ప్రస్తుతం అపోలో హాస్పిటల్ దగ్గర ప్రస్తుతం పార్కింగ్ ప్లేస్లో అయితే ఉన్నాను. సో ఇప్పుడు నాయుడుపేటకి అయితే వెళ్తున్నాను కదా, పోయేటప్పుడు మంచిగా నాయుడుపేట టికెట్లు ఎక్కించుకుంటాను అనమాట. ఈ టికెట్లు ఎక్కించుకొని మంచిగా డబ్బులు సంపాదించేస్తా. అప్పుడు రెండు విధాలుగా లాభం. ఈ టికెట్లు ఎక్కించుకుంటాను కదా, వీళ్ళ ద్వారా డబ్బులు వస్తుంది. మనం ఒక కార్ డ్రైవింగ్ చేసిన దానికి దీనికంటూ డబ్బులు వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ అయితే వెహికల్స్ అయితే ఉన్నాయి. కొంచెంగా మనం చూసుకున్నట్లుగానైతే ఖచ్చితంగా డ్యామేజ్ అంటూ చేస్తాం అనమాట. వెనక్కి పోయి గుద్దడం ఖచ్చితంగా కన్ఫర్మ్గా గుద్దేస్తాం. ఏమేమి ఉన్నాయి వెనక. బ్యాక్ సైడ్ అయితే ఒక కార్ అయితే ఉంది, కానీ రివర్స్ చేయాలా. తుझे देखा तो ने जाना सनम, ప్యార్ హోతా హై కీవానా సనం. బ్యాక్ డ్రైవింగ్ అంటే బా సూపర్, భలే భలే ఇష్టం నాకైతే బ్యాక్ డ్రైవింగ్. కానీ గుద్దితే ఉంటుందండి, ఒక్కొక్కడు అరుస్తాడు, అరే ఎలా తోలుతున్నారు బండి, అసలు నువ్వు డ్రైవర్వే లేకపోతే ఇంకేమైనా అంటాడు. అయ్యో, కానీ నెల్లూరు అనేది మంచి రష్ ఏరియా అన్నమాట. మాటి మాటికి వచ్చి దూరేస్తుంటారు.
అతనైతే వెనక చూపిస్తున్నాడు. Okay okay bro, I'm coming. ఏ రావచ్చు వెనక, ఇట్లా వెళ్ళాలా? Bye bye Apollo. అపోలి, దీనికి నేను పెట్టిన ముద్దు పేరు ఏంటంటే అపోలి. అయ్యో, ఆటో అన్న ముందు పెట్టుకో అన్నాడు. ఎంతైనా మా ఆటో సోదరులు మా ఆటో సోదరులే. ఓ my God, మనం రైట్ తిరగాలి కాబట్టి ఇండికేటర్ రైట్లో వేసుకుందాం. సో సెకండ్ గేర్లో అయితే మన బండి అయితే పోతుంది రైట్ సైడ్లో. అరే బాతు బచ్చా, ఈ దారి వచ్చేసి అపోలో నుండి కరెక్ట్గా 1 కిలోమీటర్ ఉంటుంది అన్నమాట హైవే మీదకి. 1 కిలోమీటర్ కాదు కానీ అపోలో హాస్పిటల్ నుండి హైవే మీదకి హాఫ్ కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ కూడా లేదు, హాఫ్ కిలోమీటర్ ఇంకా యువతలే అన్నమాట. మనం రైట్కి తిరుగుతున్నాం కాబట్టి రైట్ సైడ్ ఇండికేటర్ వేసుకోవాలి. మాకు తెలుసులేవయ్యా అని చెప్పి అనుకునేదానికన్నా నేను చేసింది కరెక్టా కాదనేది మీరు చెప్పండి. సో మనమైతే ఇప్పుడు హైవేకి అయితే ఎక్కేసాం అనమాట. ఒకసారి మీరు చూసుకుంటే ఆ లెఫ్ట్ సైడ్ సింహపురి హాస్పిటల్ అనేది ఒకటి ఉంది. నేను కార్ డ్రైవింగ్ భలే కష్టపడ్డానండి. నేను ఎంత కష్టపడ్డానంటే నాకు డ్రైవింగ్ నేర్పించిన అతను తాగుతాడు, అందులో మంచోడే. కానీ మామూలుగా నేను కార్ డ్రైవింగ్ అనేది ఇంచుమించు కరెక్ట్గా నాకు సంవత్సరం పట్టింది. ఈ సంవత్సరం రోజులు ఎందుకు పట్టిందంటే నాకు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండింది, కానీ భయం వేసేది అనమాట. భయం వేసేది, దాని తగ్గట్టు ఏదైనా ఏమవుతుందో ఏందో అన్న ఆలోచన అనమాట. తర్వాత కార్ నేర్పించే అతను మాత్రం నన్ను కొట్టేది తల మీద, అరే ఎలా రా బ్రేక్ తొక్కేది, ఎలా రా గేర్ వేసేది అని చెప్పి భలే కొట్టేది. అది ఇంకా ఇంకా ఏంటంటే నేను కార్ డ్రైవింగ్ అనేది ఎందుకు ఆపేసానంటే నన్ను ఒక కారు బాడుగ అనేది పోయేదన్నమాట. నేను అంటే వాళ్ళకే దాన్ని ఎట్లా అంటారు నాకు తెలియట్లేదు. నన్ను ఒకరు బెంగళూరుకి అని చెప్పి తీసుకోపోయారు. ఆ బెంగళూరు అని చెప్పి తీసుకోపోయి వాళ్ళ పనులు మొత్తం ముగించుకున్న తర్వాత భోజనం అంటూ చేయాలి. అంతవరకు నేను కూడా పస్తుండాలన్నమాట. అది నాకు నచ్చేది కాదు, కసురుకునేది ఎందుకు నాకు అంత కర్మ అని చెప్పేసి దాన్ని ఆపేసి తర్వాత నేను ఆటో ఫీల్డ్ కంటూ వచ్చింది. నాకు ఇవన్నిటికన్నా ఒక బస్సు డ్రైవింగ్ కన్నా కార్ డ్రైవింగ్ కన్నా నాకు అన్నిటికన్నా నాకు నచ్చేది ఏంటంటే ఒక్క ఆటో ఫీల్డ్ మాత్రమే. దర్జాగా బతకొచ్చు, రోజుకు వచ్చినంత డబ్బు రోజు ఖర్చు పెట్టుకోవచ్చు. ఈ ఫీల్డ్ ఏంటంటే నెలకి ఒక్కసారి సంపాదన, ఆ సంపాదన వచ్చింది వచ్చినట్టు అంతే అయిపోద్ది మొత్తం. కానీ కనీసం ఒక గంట కూడా పెట్టుకోవాలన్నమాట నెలకు వచ్చిన సంపాదన. మీకు ముఖ్యంగా ఒక విషయం చెప్పనా, చాలామంది అంటుంటారు కారు మిడివాలంగా నడుపుతుంటారు, మిడివాలంగా నడుపుతుంటారు, మిడివాలంగా నడుపుతుంటారు అని. కానీ ఈ మిడివాలంగా నడిపేదానికి వెనక కారు డ్రైవర్ది కాదండి అక్కడ తప్పు. 100కి 100% నేను నా అనుభవం కొద్దీ చెప్తున్నా, కార్ డ్రైవర్ది కాదు తప్పు. ఎలాగంటే పార్టీ వస్తుంటారు కదా, వీళ్ళకి చాలా అర్జెంటు గబాన్ వెళ్ళాలా అని చెప్పేసి డ్రైవర్తో చెప్తారు. ఈ పార్టీ ఎవరైతే వస్తారో వాళ్ళు ఫోర్స్ చేస్తారనమాట ఈ కార్ డ్రైవర్ని. దీనివల్ల వీళ్ళు ఇష్టం వచ్చినట్టు తొక్కుతారు. తొక్కడం వల్ల ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తాను వినండి. నేను నాయుడుపేట నుండి నెల్లూరు అపోలో హాస్పిటల్కి అయితే వచ్చాను. వాళ్ళు దించేశాను. వచ్చిన కాడికి నేను ఒక 80 స్పీడ్ తొక్కాను అనమాట. 80 స్పీడ్ తొక్కాను. ఇప్పుడు చూసుకుంటే ఒక్కసారి మీరే చూడండి, ఇప్పుడు చూడండి ఒకసారి. ఇప్పుడు చూసుకుంటే నేను కనీసం 45, 47, 50 కిలోమీటర్ స్పీడ్ అనమాట.
కరెక్ట్గా 50 స్పీడు. ఎందుకంటే ఇప్పుడు నేను రిటర్న్ ఎంటీ వెళ్తున్నాను కాబట్టి నాకు పెద్ద పనేం లేదనమాట. కాబట్టి నేను నిదానం పోతున్నా. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఎప్పుడు కూడా కార్లు ఈ విధంగా మిడివాలంగా తోలుతారంటే ఒక డ్రైవర్ని తప్పు పట్టబాకండి, ఓకేనా? ఎవరైతే పార్టీ వస్తారో ఆ పార్టీ ఫోర్స్ చేయడం వల్ల కార్ డ్రైవర్లు స్పీడ్ నడుపుతారే కానీ ఓలై వాళ్ళు స్పీడ్ నడపరు. అలా అని అందరిని అనట్లేదు, కొందరిని మాత్రం అంటున్నాను. దీన్ని కూడా కాస్త అర్థం చేసుకోండి, సరేనా? అలాగే మీకు ఒక విషయం చెప్పాలి, డ్రైవర్స్ అందరికీ తాగి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయబాకండి. మీరు తాగి మీరు న్యాయంగా డ్రైవింగ్ చేసినా సరే అది అన్యాయం అవుతుంది.
కోర్టు రోడ్డు కాడ ఆపండి.
ఏది మళ్ళీ ఒకసారి అను?
కోర్టు రోడ్డు కాడ
అట్లా కాదు, నాకేదాంటివి.
అన్నా.
వెరీ గుడ్ అన్నా అని చెప్పు, అంకుల్ అని చెప్పి నా పరువు తీసివాక, అర్థమవుతుందా?
అన్నా.
ఇంటికి వెళ్ళిన తర్వాత రేపు ఒకవేళ ఇంటికి వెళ్ళావనుకో, మురళీ వ్లాగ్స్ అని కొట్టు యూట్యూబ్లో, మురళీ వ్లాగ్స్ అని కొట్టు, అర్థం?
ఇంటికి కాదు. అదే. మురళీ బ్లాగ్సా?
Vlogs VLOGS.
Vlogs. Okay okay.
ఇక్కడ ఆపమంటావా?
ఏడు.
సైడ్ ఆపుతాను నేనా? దేనికైనా మంచిది అవతల ఆపుతా.
మా నాన్న వస్తున్నాడు లారీలో, అందుకే.
ఓకే ఓకే బ్రో, ఇక్కడ చాలా డేంజర్ ఇది ఏరియా.
సర్కిల్ కదా, ఓన్లీ లారీలో.
ఎట్టొస్తాయో కూడా తెలియదు. ఇంకోసారి అంకుల్ మాలాంటి యూత్ని
యూట్యూబరా? యూట్యూబరా? Okay okay.
అంకుల్ గింకులు అన్నావు అనుకో, ఎంత ఇస్తావా?
మన ముందు ఎంత కావాలి చెప్తే.
ఒక 20 రూపీస్ ఇవ్వు చాలు.
చేంజ్ లేదు.
చేంజ్ లేదా? అసలు లేదు ఇక్కడ
అసలు లేదు, నేనే ఫోన్ పేపించుకొని ఉన్నా.
మీ కాడ చేంజ్ లేదు.
ఫోన్పే చెప్పండి.
సరే, ఇతనికి ఫోన్పే చేస్తారా?
ఆహా, నా ఫోన్ పే నా కాడ అసలు ఫోన్ లేదన్న, నేను చదువుతా.
ఫోన్పే లేదంట.
60 ఉంది.
60 ఉందా? సరే బ్రదర్, ఏం కాదులే కానీ
thanks అన్న. అన్న ఒకసారి చెప్పండి.
Murali vlogs
Vlogs, Murali vlogs.
అంతే.
Thanks అన్న.
ఓకే, జాగ్రత్త అబ్బాయి. ఎంతసేపు అంకుల్ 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 అని చెప్పి నా పరువు తీస్తున్నాడు.
Murali vlogs.
Murali vlogs. ప్రస్తుతం నేను అనుకుందైతే సాధించాను అనమాట. ఒక 200 రూపాయలు ఆ అబ్బాయి కానీ ఇచ్చుంటే 220 రూపాయలు అయి ఉండేది. కాకపోతే ఒక 2 టికెట్లు వచ్చి 200 రూపాయలు వచ్చాయన్నమాట. అది ప్లస్ ఆ డ్రైవింగ్ చేసిన దానికి అమౌంట్ ఒక ఇవ్వచ్చు, ఒక 500 రూపాయలు ఇవ్వచ్చు. నాకు తెలిసి ఇస్తారో లేరో నాకు తెలియదు. ఒక 300-400 ఇవ్వచ్చు అనమాట.